Welcome to First News 4U channel. This is Satyam Prasad. ఈరోజు చిత్తూరు నగరంలో ఒక పోస్ట్ ఆఫీస్లో దొంగతనం జరిగి సంచలనం రేపుతోంది. వివరాలకు వెళ్తే, చిత్తూరు నగరంలోని పాత మార్కెట్లోని ఎదురు సందులో సబ్ పోస్ట్ ఆఫీస్లో సోమవారం, ఆదివారం రాత్రి సుమారు 1:30 ప్రాంతంలో గుర్తు తెలియని దుండగులు సుమారు ముగ్గురు, అంటే వాళ్ళ వయసు కూడా ఒక 17-18 సంవత్సరాలు ఉంటుంది. ఈ ముగ్గురు కూడా ఆ వీధిలో దూరి సబ్ పోస్ట్ ఆఫీస్ యొక్క షట్టర్ను ఒక గడ్డపారతో వాళ్ళు తాళాలు పగలగొట్టి షట్టర్ను లేపి లోపలికి వెళ్ళి పెద్ద ఇనుప ఖజానాలో ఉన్న సేవింగ్స్ అమౌంట్ సుమారు 63,000 రూపాయలు వారు నగదును దొంగతనం చేశారు. ఈ నేపథ్యంలో శనివారం వాళ్ళు సాయంత్రం 5 గంటలకు వెళ్ళిన సిబ్బంది సోమవారం ఉదయం 10 గంటలకు వచ్చి కార్యాలయాన్ని ఓపెన్ చేసి చూస్తే అక్కడ ఈ విధంగా పగలగొట్టి ఉండడం, డబ్బులు పోవడంతో వెంటనే సిబ్బంది వచ్చి వన్ టౌన్ పోలీసులకు సమాచారం ఇచ్చారు. వన్ టౌన్ సిఐ జయరామయ్య దర్యాప్తులో భాగంగా ఇక్కడ వచ్చి పక్కనే ఉన్న సీసీటీవీ ఫుటేజ్ని చూడడంతో ఈ ముగ్గురు దుండగులు దీన్ని పగలగొట్టినట్టు తెలిసింది. బట్ అక్కడ ఇంకా క్లారిటీ రాలేదు. దీనిపైన వన్ టౌన్ సిఐ జయరామయ్య పూర్తి స్థాయిలో కూడా దర్యాప్తును ప్రారంభించారు. ఇదే నేపథ్యంలో ఈ వీధిలో ఉన్న చుట్టుపక్కల ఇండ్ల వాళ్ళు కూడా చెప్తున్నారు, ఈ వీధి చాలా చిన్నదిగా ఉండడము, ఇక్కడ వచ్చి రాత్రుల్లో పెద్దగా అంటే వెలుతురు లేకుండా పూర్తి చీకటిగా ఉండడంతో దోపిడీ, దొంగతనాలు ఏం జరిగినా కూడా ఏం జనాలకి చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి రాత్రి వేళల్లో పోలీసు గస్తీ ఏర్పాటు చేయాలని కూడా ఇక్కడ చుట్టుపక్కల ఇళ్ల వాళ్ళు కూడా కోరుతూ ఉన్నారు.
వన్ టౌన్ ఇన్స్పెక్టర్ని మీడియాకు తెలియజేయడం ఏమనగా, నిన్న దినము ఒక కంప్లైంట్ వచ్చింది. ఈ పాత మార్కెట్ దగ్గర ఒక సబ్ పోస్ట్ ఆఫీస్ ఉండాలి. అందులో ఇన్ఛార్జిగా వినోద్ కుమార్ అనే అతను పోస్ట్ మ్యాన్గా పనిచేస్తున్నాడు. శనివారం సాయంత్రము వాళ్ళ ట్రాన్సాక్షన్స్ అన్నీ జరిగిన తర్వాత 62,940 రూపాయలు డబ్బులు చెస్ట్ బాక్స్లో పెట్టేసి పోయినారనేసి. సో సండే హాలిడే కాబట్టి సండే చూసుకోలేదు. మండే చూసుకుంటే ఎవరో గుర్తు తెలియని దుండగులు దాన్ని షట్టర్ పగలగొట్టి ఆ డబ్బులు తీసుకొని పోయారనేసి వినోద్ కుమార్కి కంప్లైంట్ ఇచ్చినారు. ఆ కంప్లైంట్ మీద కేసు రిజిస్టర్ చేయడమైంది. మేము ఇప్పుడు చిత్తూరు ఎస్పీ గారి ఆదేశాల మేరకు చిత్తూరులో మ్యాక్సిమం సీసీ కెమెరాలు పెట్టున్నాము. ఆ సీసీ కెమెరాల్లో ఆ దుండగులు రావడము, పోవడము.